ప్రతి అక్షరం ప్రజల పక్షం. హెచ్ఆర్ నైన్ న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం.
అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గం రాజంపేటలోని బీజేపీ కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరియు నంద్యాల జిల్లా ఇన్ఛార్జ్ పోతుకుంట రమేష్ నాయుడు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు సానుకూలంగా సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన చారిత్రాత్మక తీర్పును దానిని బీజేపీ స్వాగతిస్తుందని అన్నారు. అణగారిన వర్గాల దశాబ్దాల పోరాటానికి న్యాయం జరిగిందని, అలుపెరగని పోరాటం చేసిన పోరాట యోధుడు మందకృష్ణ మాదిగకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు T Hariprasad, railway Koduru assembly co convener Gajula Srinivasulu, Kisan Morcha రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పి పాపయ్య, బీజేపీ పట్టణ ప్రధాన కార్యదర్శి వివి రమణ, బీజేపీ పట్టణ కార్యదర్శి పెనుగొండ రమణ, బీజేపీ నాయకులు రెడ్డయ్య, లక్ష్మీనారాయణ, జె చిన్నయ్య, నరసింహులు తదితరులు పాల్గొన్నారు. H R nine news A P Telangana incharge M Ramachandraiah, Andhra Pradesh incharge Hrudayanath.
నమస్తే. ఈరోజు భారతదేశంలోనే వెనుకబడిన కులాల్లో ఎస్సీ సామాజిక వర్గానికి వాళ్ళు పడుతున్న ఇబ్బందులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గతంలో ఈ ఎస్సీల గురించి రిజర్వేషన్లో రాయడం జరిగింది. ఆయన ప్రవేశపెట్టినటువంటి రిజర్వేషన్ ఫలాలు అందరికీ సమానంగా అందలేదనే ఉద్దేశంతో ఎస్సీల్లో దాదాపుగా ముప్పై ఆరు ఉపకులాలు ఉన్నాయి. ఆ ఉపకులాలు అన్నింటినీ కూడా సమన్యాయం జరగాలని మందకృష్ణ మాదిగ గారు దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి ఈ యొక్క ఉద్యమం చేస్తున్నారు. ఈ ఉద్యమంలో ఎంతోమంది ప్రాణాలు బలిగొన్నారు, ఎంతోమంది జైలుకి వెళ్ళారు. కానీ గతంలో కూడా ఉషా మెహ్రా కమిషన్ వేసినప్పుడు కూడా ఆ ఉషా మెహ్రా కమిషన్లో కూడా ఎలాంటి ఒడిదుడుకు లేకుండా సక్రమంగా జరిపారు. కానీ కొన్ని కారణాల వల్ల, రాజకీయ పరిస్థితుల వల్ల ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోలేకపోయినారు. కానీ ఇప్పుడు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆయన చొరవ తీసుకొని హైదరాబాద్లో హైదరాబాద్లో బహిరంగ సభ పెట్టి ఆ సభలో మాదిగలకు అన్యాయం జరుగుతుంది, మాదిగ ఉపకులాలకు అన్యాయం జరుగుతుంది, అందరికీ కూడా సమన్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆయన కూడా పేద వర్గాల నుంచి వచ్చినాడు కాబట్టి, పేదల యొక్క మనసు తెలిసిన వాడు కాబట్టి ఆయన యొక్క మందకృష్ణ మాదిగ యొక్క ఆయన అభ్యర్థన ఆయన తీసుకొని ఆయనకు ఓదార్చి ఖచ్చితంగా నా హయాంలో నీకు వర్గీకరణ చేసి తీరుతాము, మీకు న్యాయం చేసే విధంగా మేము పాటుపడతామనే ఉద్దేశంతో ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటని ఈరోజు సుప్రీంకోర్టులో ఈరోజు చంద్రసూన్ సౌందర్య ఆధ్వర్యంలో ఈ యొక్క కమిటీని వేసి ఈరోజు అద్భుతమైన తీర్పిచ్చి ఈ మాదిగలకు అందరూ కూడా ఉపకులాలు అందరూ కూడా సమన్యాయం చేశారని ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీలు అందరూ కూడా సంబరాలు జరుపుకుంటూ, ప్రత్యేకంగా భారతదేశంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా, ముఖ్యంగా మాదిగ ఉపకులాలన్నీ కూడా నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు అందరూ సంబరాలు జరుపుకుంటున్నారు. జై హింద్, జై నరేంద్ర మోడీ.
గత అనేక సంవత్సరాలుగా అలుపెరుగని పోరాటం చేస్తున్నటువంటి ఎంఆర్పిఎస్ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారికి మొదటగా శుభాకాంక్షలు, కృతజ్ఞతలు. అలాగే మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా గత ఎన్నికల ముందర మాట చెప్పి హైదరాబాదులో అతి పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి మాదిగ సోదరులందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఒక బహిరంగ సభ ఏర్పాటు చేసి ఆ రోజు మేము ఈ వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని చెప్పి దాన్ని సుప్రీంకోర్టులో త్వరితగతిన తీర్పు వెళ్ళడానికి ప్రయత్నం చేసినటువంటి మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇది అన్ని రాష్ట్రాల్లో వారి వారి సౌలభ్యం మేరకు ఏర్పాటు చేసుకునే విధంగా ఈ తీర్పు ఇచ్చింది కాబట్టి వెంటనే మన తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఈ ఏబిసిడి వర్గీకరణ వెంటనే అమలు చేయాలని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ.
నమస్కారం. పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడో తేదీన మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పడడం జరిగింది. ఆ రోజు నుంచి నేటి వరకు ముప్పై సంవత్సరాల ఇరవై నాలుగు రోజులు ఇరవై నాలుగు రోజుల కాలానికి గాను ఈరోజు ఎంఆర్పిఎస్ ఘన విజయం సాధించింది. ఇందులో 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 అత్యంత కీలక పాత్ర పోషించింది మన ప్రియతమ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు. ఆయన చొరవ వల్లనే ఈరోజు ఎంఆర్పిఎస్ ఫలాలు మాదిగ ఉపకల ఉపకులాలకి లభ్యమవుతున్నాయి. ఆయనకు ఎంఆర్పిఎస్ తరఫున ఎంఆర్పిఎస్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.